అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. బీజేపీలో అంతర్గత కుమ్ములాటలునే అవి తారాస్థాయికి చేరినాయి అని చెప్పేసి దాదాపు రాష్ట్ర అధ్యక్ష పదవి ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో అప్పటి నుంచి చాలా అంశాలు బయటపడ్డాయి. రాష్ట్ర అధ్యక్ష పదవి వీళ్ళకి ఇస్తారేమో, రాష్ట్ర అధ్యక్ష పదవి వాళ్ళకి ఇస్తారేమో, బండి సంజయ్ని పక్కకు పెట్టి కిషన్ రెడ్డికి ఇచ్చిన తర్వాత అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరినాయి. బీఆర్ఎస్ నుండి ఈటెల రాజేందర్ బీజేపీలోకి పోయినాక ఇంకా తారాస్థాయికి చేరినాయి. దాదాపు ఈటెల వర్సెస్ మిగతా బీజేపీ నాయకులు అన్నట్లు అయిపోయింది. ఈటెలకు బండి సంజయ్యే రాష్ట్ర అధ్యక్ష పదవి రాకుండా చేసిండు అన్న అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. అయితే ఇవి ఇంకా ముదిరినాయి. నేనేమనుకున్నా, తెలంగాణ ప్రజలేమనుకున్నారంటే అధ్యక్ష పదవి ఇచ్చేదాకానే ఈ లొల్లులు ఉంటాయి, అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత అంతా ఎక్కడిదక్కడ సద్దు మనుగుతుంది, అధ్యక్ష పదవి అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత ఇవన్నీ సద్దు మనుగుతాయి, ఇవన్నీ అయిపోతాయి అని అనుకున్నారు. కానీ అయిపోలే. bandi sanjay డైరెక్టు కేంద్రానికి లేఖ రాసిండా, మరి కేంద్రానికి సిఫార్సు చేసిండా, ఈటెల రాజేందర్కి ఇయ్యాల్సిన అవసరం లేదు, ఈటెల రాజేందర్ రేవంత్ రెడ్డిని తిడతాండు, ఈటెల రాజేందర్ ప్రభుత్వం మీద ఫైర్ అవుతాండు, ఇక ఎట్లా రాసుకొచ్చిర్రో వాళ్ళకు దోషిన తీరులా. ఎందుకంటే revanth reddy సర్కార్ను కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నిలదీయడంలో కాంగ్రెస్ బీజేపీ పార్టీ వెనకబడ్డది, ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేదు అనేది మాత్రం వాస్తవం తెలంగాణ రాష్ట్రంలో. అయితే ఈ అంతర్గత కుమ్ములాటలు ఇంకా తారాస్థాయిలో ఉన్నాయి. ఈటల ఈటలను వేరే వర్గం లెక్క చూస్తా ఉన్నారు, ఈటలను పక్కకు పెడతా ఉన్నారు, bandi sanjay పెత్తనం సెలాయిస్తా ఉన్నాడు. ఆఖరికి ఈటెల రాజేందర్కు అధ్యక్ష పదవి రాకుండా చేసిండ్రు. రామచందర్ రావుకి ఇచ్చినా కూడా మిస్కుమనలేదు, కానీ బండి సంజయ్కి ఇస్తే మాత్రం, అది ఈటెల రాజేందర్కి ఇస్తే మాత్రం సహించము, bandi sanjay ఈటెల రాజేందర్కి ఇస్తే ఊరుకునే లేదే లేదని చెప్పేసి తెగేసి చెప్పిర్రట. ధర్మపురి అరవింద్ పేరు లేకపోతే ఇంకా కొంతమంది పేర్లు తెర మీదకి వచ్చినాయి. అనుకోని రీతిగా అనూహ్యంగా రామచంద్రరావుకి ఇచ్చిండ్రు, రామచంద్రరావుకి ఇచ్చిర్రు, అయిపోయింది, నడుస్తా ఉన్నది. ఆ కొంతమంది మాట్లాడేటోళ్ళు, చాలా మంది మాట్లాడేటోళ్ళు రామచంద్రరావుకి ఇచ్చిన తర్వాత బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతుండే మొన్నటిదాకా, ఆ ఎమ్మెల్యే ఎవరో తెలుసు మీ అందరికీ, బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉండే, ఆయన ఆయన కూడా సైలెంట్గా ఉన్నాడు, కనీసం మాట్లాడతలేడు. రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇచ్చిన తర్వాత అసహనం వ్యక్తం చేసిర్రు చాలా మంది. రాజాసింగ్ రా రాజీనామా చేసిండు, పార్టీకి రాజీనామా చేసిండు. గోషామహల్లో బై ఎలక్షన్స్ వస్తాయని అంటారు, ఇక చూడాలి. మొత్తం మీద రాజీనామా లేఖను ఈజీగా ఆమోదించింది కేంద్రం. జేపీ నడ్డా ఈజీగా ఆమోదించిండు రాజాసింగ్ రాజీనామా లేఖను, మీ రాజీనామాను మేము ఆమోదిస్తున్నామని చెప్పేసి.
పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉన్నాయి, పార్టీ కోసం పనిచేస్తలేరు, పార్టీని దెబ్బతీస్తా ఉన్నారు, ఇక్కడ కోవట్టులు ఉన్నారు అని చెప్పేసి రాజాసింగ్ మొత్తుకుంటే రాజాసింగ్ మాటలనే తప్పు పట్టి రాజాసింగ్ రాజీనామాను ఆమోదించి పడేసిరు, అయిపోయింది. అయితే ఈ అంతర్గత కుమ్ములాటలు ఇంకా ఉన్నాయి, తారాస్థాయిలో చేరినాయి అని చెప్పేసి రీసెంట్గా bandi sanjay చేసిన వ్యాఖ్యలను బట్టి తెలుస్తా ఉన్నది. bandi sanjay బాహటంగానే చెప్తా ఉన్నాడు, నా ఓటమికి చాలా మంది, నాకు తక్కువ ఓట్లు పడి పడడానికి హుజురాబాద్లో చాలా మంది పనిచేసిండ్రు, వాళ్ళందరికీ నేను ఎట్లిత్తా సీట్లు టికెట్లు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు bandi sanjay. అంటే ఈటల ఈటలను దూరం పెడతా ఉన్నారు, ఈటల రాజేందర్ను పక్కకు జరపాలని చూస్తా ఉన్నారు, ఈటల రాజేందర్తో తిరిగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చిన్నసూపు చూస్తా ఉన్నారు అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. bandi sanjay వ్యాఖ్యలు bandi sanjay వ్యాఖ్యలు ఏ విధంగా చేసిండు ఏం కథ, గతంలో కూడా చాలా రకాలుగా మాట్లాడిండు bandi sanjay, చాలా విధాలుగా మాట్లాడిండు. అసలు ఈటల రాజేందర్ని ఉద్దేశించి ఎన్నో అంశాలు మాట్లాడిండు bandi sanjay. మరి bandi sanjay ఏందో అసలు వాటి మీద స్పందించరు సారు, గా కేంద్రం మీద కేంద్రం నుంచి రూపాయి నిధులు వత్తలేవు, గదిని మీద మాట్లాడరు సార్ అంటే అదిని మీద మాట్లాడరు. తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం పోరాటం చేయరంటే అదిని మీద మాట్లాడరు. ఈ బనకచర్ల గురించి మాట్లాడరు సార్ అంటే అదిని మీద మాట్లాడరు. కానీ వాళ్ళది వాళ్ళు లొల్లి పెట్టుకోవడానికి, వాళ్ళది వాళ్ళది విమర్శలు చేసుకోవడానికి మత రాజకీయాలు, కుల రాజకీయాలు రెచ్చగొట్టుట్లు మాత్రం bandi sanjay సారు నెంబర్ వన్ ప్లేస్లు ఉంటారని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక్కసారి హుజురాబాద్లో హుజురాబాద్ కాన్స్టిట్యున్సీని ఉద్దేశించి, ఈటల రాజేందర్ను ఉద్దేశించి bandi sanjay మాట్లాడిన మాటలు ఒకసారి వినుండ్రి, తర్వాత మనం ముచ్చట మాట్లాడుకుందాం.
ఎక్కడ లేని సమస్య ఎక్కడ తెలుస్తుంది. కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు కూడా మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేశారు. మరి టికెట్ ఇవ్వమంటారా? ఇప్పుడు ఇవ్వమంటారా టికెట్? మరి ఇవాళ
రైట్, వాళ్ళకి టికెట్లు ఇవ్వమంటారా? బండి సంజయ్కి తక్కువ ఓట్లు రావడానికి చాలా మంది పనిచేసిర్రు, వాళ్ళకి టికెట్లు ఇవ్వమంటారా అంటాడు bandi sanjay.
ఎక్కడ లేని సమస్య ఎక్కడ వస్తుంది?
ఇక్కడ ఎందుకు వస్తున్నది? నీ టార్గెట్ ఈటెల రాజేందర్, అందుకే ఇక్కడ వస్తున్నది. మీ టార్గెట్ ఈటెల రాజేందర్, అందుకే ఇక్కడ సమస్య వస్తా ఉన్నది. రైట్, మొత్తం మీద bandi sanjay ఈ వ్యాఖ్యలు చేసిన ఒక్క పదిహేను నిమిషాల వ్యవధిలోనే హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గౌతమ్ రెడ్డి, ఈటెల రాజేందర్ మనిషి గౌతమ్ రెడ్డి రాజీనామా చేసి పడేసిండు. రాజీనామా చేసిండోల్లా రేపు రేపు టికెట్లు ఇస్తామా, ఎట్లిస్తాము టికెట్లు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు bandi sanjay. నా ఓటమికి పనిచేసిన వాళ్ళు, నాకు తక్కువ ఓట్లు పడేటట్లు పనిచేసిన వాళ్ళకు ఎట్లిస్తారు టికెట్లు ఇమ్మంటారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంతర్గత కుమ్ములాటలు అనేటివి ఉన్నాయి కా బీజేపీ పార్టీలో. ఎన్ని రోజులు అంతర్గత కుమ్ములాటలకు కేర్ ఆఫ్ అడ్రస్ మనం అనుకున్నాం కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు బీజేపీ కూడా అట్లనే తయారైంది. అప్పట్లో జేపీ నడ్డా వచ్చిండ్రు, వచ్చి సొట్లు పెట్టిపోయారు. మీరు పార్టీ కోసం పనిచేస్తారా, మీ వ్యక్తిత్వంగా పనిచేస్తారా, ఎందుకోసం పనిచేస్తారు మీరు అని చెప్పేసి, పార్టీకి కట్టుబడి ఉండండి, పార్టీ కోసం పనిచేయండి, పార్టీని లేపండి, బూజే బీజేపీ మూలకు పడ్డది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి సొట్లు పెట్టిపోయారు. మొత్తం మీద ఇది ఈటెల రాజేందర్కు షాక్ అని చెప్పుకోవాలి. ఈటెల రాజేందర్ మీద మిగతా బీజేపీ నాయకులందరూ పగబట్టిర్రు, కక్ష సాధింపు రాజకీయాలతోని ముందడుగు పోతా ఉన్నారు. మరి ఈ కథ ఏడుదాకా వస్తుంది, ఏం కథ చూడాలి. ఈ వ్యాఖ్యలు bandi sanjay వ్యాఖ్యల మూలంగా bandi sanjay వ్యాఖ్యల మూలంగా హుజురాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గౌతమ్ రెడ్డి రాజీనామా చేసి పడేసిండు. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి MR media Telangana ఛానల్ని. జై తెలంగాణ, శనార్థి.